Hi friends, welcome to Voice of the People. March 8 అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం రోజున అందరూ మహిళల గురించే మాట్లాడతారు. అందరూ మహిళల్ని పొగుడుతూ ఉంటారు. వారికి అన్ని హక్కులు సమానంగా ఉండాలని, ఉన్నాయని చెప్తుంటారు. ఇలాంటి కార్యక్రమాలను కార్పొరేట్ సంస్థలు కూడా పోటీపడి నిర్వహిస్తుంటాయి. ఇదంతా బాగానే ఉంది. ఇవన్నీ ఏక్ దిన్ కా పార్టీలాగే ముగిసిపోతాయి. నిన్న, ఈరోజు, రేపు కూడా తమ రెక్కల కష్టాన్ని నమ్ముకుని చేసేందుకు పనులు లేక, చేసిన పనులకు సరైన జీతాలు లేక, రోగాలొస్తే వైద్యం చేయించుకునే స్తోమత లేక బతుకుతున్న గ్రామీణ మహిళలు మన చుట్టూ ఉన్నారు. ఒంటరి మహిళలుగా బతుకు పోరాటం చేస్తున్న శ్రామిక మహిళలు ఎంతో మంది ఉన్నారు. ఈ ఒక్క రోజైనా, ఈ అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం రోజైనా శ్రామిక మహిళల గురించి మాట్లాడుకుందాం. వారి వాస్తవ జీవితాల గురించి మాట్లాడుకుందాం. వారు ఎలాంటి అభద్రతతో బతుకుతున్నారో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు కొంతమంది మహిళలు చెప్పే మాటలు వినిపించాలనుకుంటున్నాను.
మేమైతే ఎట్లా ఈ భూమి మీద ఉండకూడదు, ఈ ముసలోళ్ళు బతకకూడదు. అయితే అది దచ్చినా కానీ దానికి ఉండాలనా లేదా అదని నేను రేపు బతకతా, మంచిగా సేవ చేస్తా అన్నట్టు ఉండదు. దీన్ని ఏం పెట్టుకొని సేవ చేస్తాడు?
కాలుతోటి నూరుకోరు.
ఏమన్నా చూసి చేస్తాడా?
తిరుగుతున్నారు, మాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి. మేమేం కావాలి? మా పరిస్థితులు చూస్తే పచ్చులు పరదేశం లెక్క ఉంది మా పరిస్థితి.
అర్థం కాదు నీ పరిస్థితి కాదు.
మా పరిస్థితి ఎవరు ఆలోచించాలి మేడం?
ఇంత కూర్చుండి అంటే పరిస్థితి రాదు.
మీరే ఆలోచించండి. అదే మా గంటెడు భూమి ఉంటే మాకు తిననీకి రాకపోవా? ఒక్క ముచ్చట అంత నీకు అన్ని చేస్తా అంటే అన్ని చేస్తా అంటే నీ భరోసా మీద మేము నమ్ముతుంది.
అన్ని పోగొట్టుకున్నాడు, అన్ని పోగొట్టుకొని వచ్చి ఈడ కాదు మాకే.
మమ్మల్ని ఆగం చేస్తుంది. మేము ఎట్లా బతకాలి? లేకపోతే ఇది తీస్తామన్నా పోసేసి పీడనన్నా పోతుంది, పేపర్కి వస్తుంది మంచి పేరు.
ఆ నీళ్ళని కలిపితే అందరం దాగి అందరం దత్తం అంత వానికి ఆవు, వాని బిడ్డకు వాని అల్లునికి వానికి ఆవు.
ఇక అంతే మేడం, ఇంకేం లేదు దాన్ని మించింది. మాకు బతుకుదేవు చేయకపోతే మాకు ఇసాలు పోసేయండి. మా పరిస్థితి అట్లే ఉంది. మా పిల్లలది, మా కోడలిది, నాది.
వీళ్ళంతా ఊహ తెలిసిన నుండి ఊరిని, వ్యవసాయాన్ని నమ్ముకున్న వాళ్ళు. అయినా కడుపు నిండా తిండి తినే పరిస్థితి లేదు, కంటి నిండా నిద్రపోయే స్థితి లేదు. గత కేసీఆర్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకున్న మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లోని కుటుంబాల సభ్యులు వీళ్ళు. ప్రాజెక్టు పేరుతో వీరిని రోడ్డున పడేస్తే ఊర్లకు దూరంగా అరకొర సౌకర్యాలతో కన్న కొడుకుల ఇంట్లోనే పరాయి వాళ్లుగా బతుకుతున్న వాళ్ళు.
నాకు ఏం రాలే, పాకి తీయలే, తన ఇల్లుకు తలం ఇయ్యలే, నాకేం రాలేదు. నా కొడుకు నా కోడలికి వచ్చింది అనుకో, నాకు వాళ్ళు ఇస్తారా? ఇంట్లో ఉండనిస్తారా? ఉండని. కొడుకు ఉండనిస్తుండొచ్చు, కోడలు ఉండనిస్తుందా? కోడలు ఉండనియ్యదు. కొడుకు ఉందా, కోడలు ఉందాము అంటది, కొడుకు కూడా వద్దు అంటాడు. వాసన వస్తుంది, అది వస్తుంది, ముందుమే వచ్చే దొడ్డికే పోతి అవన్నీ భరించుతారా? భరించలేరు. నాకు ఇంత తలం కావాలి, నాకు పాకెట్ రావాలి. నా ఒక్కదానికి కాదు, 50 మంది ఉన్నారు.
ఊరంటే పొలమంటే రైతులకు ఎంత ప్రేమ ఉంటుందో ఈ ఒక్క ఉదాహరణతో చెప్పొచ్చు. ఒక రైతు ప్రాజెక్టు కింద తన పొలాన్ని బలవంతంగా తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైతే అందుకు వ్యతిరేకంగా తన శక్తి మేరకు పోరాడి చివరికి ఓడిపోయి తన ఇంట్లోని తన ఇంటి వాసాలనే చితి కోసం పేర్చుకుని చనిపోతే ఈ రోజుకి ఆ దుఃఖాన్ని కడుపులోనే దాచుకున్న బిడ్డలు వీళ్ళు.
ల్యాండ్ గ్రామాన్ని ఖాళీ చేసేటప్పుడు వీళ్ళ తండ్రి గారికి R&R కింద ఇల్లు ఇవ్వాలి. అతని పెద్ద కూతురు ని ఇల్లరికం తెచ్చుకున్నాడు. వాళ్ళ పెద్ద కూతురు అల్లుడు ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన భార్యకి క్యాన్సర్ రావడం వల్ల ఆ క్యాన్సర్ నయం చేయడానికి ఈ బిడ్డను తీసుకొచ్చుకున్నాడు. ఈమె 4 సంవత్సరాలు తల్లిదండ్రులకి సేవ చేసింది. 4 సంవత్సరాలు సేవ చేసిన తర్వాత అలా తల్లి చనిపోయింది. ఆ తూర్కిల్ మల్లారెడ్డి గారు ఒంటరిగా మిగిలిపోయారు. గ్రామాన్ని ఖాళీ చేసేటప్పుడు నీకు ఇల్లు ఇస్తాము అంటే పాపం అన్ని ఖాళీ చేసి గజ్వేల్ R&Rకి వెళ్ళాడు. R&R కాలనీకి వెళ్ళాడు. ఈమె కూడా ఇస్తామన్నారు R&R. ఎందుకు అంటే చట్ట ప్రకారం నోటిఫికేషన్ కన్నా ముందు 2 సంవత్సరాలు ఒకవేళ ఊర్లో ఉంటే వారికి కూడా R&R ఇవ్వాలి. ఆ విధంగా ఈమె కూడా ఇస్తామన్నారు. ఈమె ఫ్యామిలీతో పాటు తల్లిదండ్రుల సేవ చేసింది, ఈమె కూడా ఇవ్వలేదు. చివరికి వాళ్ళ తండ్రికి కూడా ఇల్లు ఇవ్వలేదు. ఓన్లీ వాళ్ళ మన్మన్కి ఇచ్చారు. తండ్రికి ఇల్లు ఇవ్వకపోతే ఆ తండ్రి, వీళ్ళ తండ్రి ఊరికొచ్చి తన ఇంటి వాసాలు అన్ని తీసి పేర్చుకొని తన చితిని తానే తయారు చేసుకొని దానికి వైర్లు కట్టుకొని ఆత్మహత్య చేసుకున్నాడు.
నాకు ముగ్గురు పిల్లలు, మా భర్త తాగుబోతు. నేను మా అమ్మవారి ఇంటికాడనే ఉంటున్నాను. 7 సంవత్సరాలు అవుతుంది మేడం. కానీ నాకు ఇల్లు ఏమీ లేదు. మా అమ్మతో సహకారంతో నేను మా అమ్మ దగ్గర ఉంటున్నాను. నాకు గవర్నమెంట్ నుండి ఎలాంటి అవకాశాలు వస్తాయో కానీ అన్నిటికీ నేను అప్లై చేసుకుంటున్నాను మేడం. వ్యవసాయానికి మస్తు నష్టపోతున్నాం మేడం. కౌలు రైతులకు మాత్రం డబ్బులు వచ్చే విధంగా చూడాలి మేడం ఇప్పుడున్న గవర్నమెంట్. నాకు ముగ్గురు పిల్లలు మేడం. ఆ పిల్లలకు కొంచెం నాకు ఇల్లు వచ్చే విధంగా, కొంచెం చదువుకు సహాయం పడే విధంగా చూసుకుంటే చాలు మేడం.
ప్రాజెక్టుల పేరుతో ఊరు నుండి తమని తరిమేస్తే తమ కుటుంబాలకు చేసేందుకు పనిలేక ఆకలితో అలమటిస్తూ కుటుంబ భారాన్ని మోస్తున్న మహిళలు కొందరైతే, భర్తలు ఆత్మహత్యలు చేసుకుంటే పిల్లల భారాన్ని, అప్పుల భారాన్ని మోస్తూనే బతుకుతున్న మహిళలు ఇంకొందరు.
2014 4వ నెల 14 తారీఖు మా ఆయన చనిపోయిండు. మాకు ఎలాంటి నష్టపరిహారము రాలేదు. ఎవరు వచ్చి ఎంక్వైరీకి రాలేదు. ఎవరు వచ్చినా ఎవరి దగ్గరికి పోయినా ఏ సహాయము ఏది కూడా అందలేదు. నా పిల్లలు చిన్నోళ్ళు అప్పుడు. ఇప్పుడు ఈ ఉపాధి హామీ పనికి పోకుండా బిడీలు చేసుకుంటే నా పిల్లల్ని చదువుకుంటున్నా. అప్పు 3 లక్షల పైనే ఉంది. ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా కూలిపోయింది. మాకు ఎలాంటి వ్యవసాయము లేదు. వ్యవసాయము అది భూమి 3 ఎకరాలు ఉంటే అమ్మిండు. బోర్లు వేసిన, మళ్ళా బోర్లు వేసినా కానీ నీళ్ళు వల్లేదు. పత్తి పెట్టినాం మేము అప్పుడు. ఇప్పుడు భూమి ఉంది కానీ అది ఇంకా రాలేదు. ఎంత 6 గుంటలో 10 గుంటలు ఉంది అంతే, భూమి రాలేదు ఇంకా. మాలాంటి వాళ్ళకు పిల్లల చదువుకు సహాయం అందియాలి, అట్లా ఇల్లు కావాలి.
మా ఆయన అప్పుల బాధకు మా ఉరి వేసుకొని చనిపోయడం జరిగింది. మాకు ముగ్గురు పిల్లలు. నేను పని చేస్తేనే మా పిల్లలు బతకగలుగుతారు. నాకు డబుల్ బెడ్రూమ్ 3 ఇల్లు కూడా వచ్చింది మేడం. వచ్చిన తర్వాత ఎలక్షన్లలో ఎవరిదో ఆటో గుంజుకురని చెప్పేసి నా పేరు కొట్టేసి అతనికి ఇచ్చిర్రు రాజకీయ నాయకులు. అట్లా డబుల్ బెడ్రూమ్ పోయింది. మళ్ళా కుల సంఘం తరఫున 1,00,000 రూపాయలు వస్తే కూడా ఎలక్షన్లలో ఎవరో నాయకత్తులు ఉన్నారో పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు కలిసి 1,00,000 రూపాయలు అవి కూడా కొట్టేసిర్రు. ఇంట్లో మా మరిది నేను ఇద్దరం అప్లై చేసినాం. నాకు రాకుండా మా మరిదికి వచ్చినా పర్వాలేకుండా మేము కుమ్మరోళ్ళం కుండలు చేస్తాం, 1,00,000 రూపాయలు అవి కూడా కొట్టేసిర్రు. డబుల్ బెడ్రూమ్ కొట్టేసిర్రు, అది కొట్టేసిర్రు. నేను చేసేది వ్యవసాయం పని, నేను చేస్తేనే నా పిల్లలు బతారు. అట్లాంటిది ఊరోళ్ళు అందరూ అది చేసిర్రు, కానీ రాజకీయ నాయకులు కలిసి కలిసి మమ్మల్ని ఆగం చేసిర్రు.
ఈ మహిళలందరితో మహిళా రైతుల హక్కుల వేదిక మాట కలిపింది. వారి సమస్యలేంటో తెలుసుకునేందుకు ప్రయత్నించింది. ముఖ్యంగా మెదక్ జిల్లా పరిధిలోని 10 గ్రామాల ప్రజలను కలిసి వ్యవసాయ సంక్షోభం నేపథ్యంలో మహిళా రైతులపై వ్యవస్థీకృత హింస ఏ విధంగా ఉందో అర్థం చేసుకునేందుకు ప్రయత్నించి ఒక విధాన పత్రాన్ని తయారు చేసింది. నగరాలు దాటి పల్లెలకి పయనమైతే ఇలాంటి నిజ జీవితాలు మనకు కనిపిస్తాయి. ఏ శ్రామిక మహిళల పోరాట స్ఫూర్తికి చిహ్నంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవాలో ఆ మహిళలు మనకి కనిపిస్తారు. మరింత దుఃఖంతో, మరింత వేదనతో, రోజురోజుకి కోల్పోతున్న హక్కులతో, అనివార్యంగా మోస్తున్న బాధ్యతలతో బతికున్న శవాలుగా మనకి కనిపిస్తారు. వీలైతే ఇలాంటి మహిళల కోసం ఆలోచిద్దాం. వారి బతుకుల బాగు కోసం ప్రయత్నిద్దాం. నిజమైన అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం కోసం కృషి చేద్దాం.